నమది పంపిరా.
పోయ్ పోయ్. మీ అత్త ఊరు పుట్టపర్తి, తాకట్ల పూరి మీ అక్క. ఏయ్! ఉప్పులక్క సీత, ఉప్పులక్క సీత, ఉప్పులక్క సీత. क्या बात बोल अच्छे है, मेरा नाम पितर पितर हो गया,
ఎవరురా?
కొంప సుమారుగా ఖాళీ हो गया. अभी कौन बे इधर में?
తూకోను లే, ఎవరు నువ్వా?
ఎవరనుకున్నావు?
ఎవరా?
సావుకారి.
సౌకర్య. నమస్తే సార్.
నమస్తే. పావడా దించమ్మా. నమస్తే నమస్తే నమస్తే.
ఎట్లా నువ్వు సౌకర్య?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నిందే పోయింది. మాకింగా దొడ్డల పల్ల పని ఏముంది? Don't care.
ఎట్లా నువ్వు సౌకర్యం ఏంటి లేకుండా
మా నాయన పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు.
కొన్నాడు,
నేను పుట్టి నాలుగు ఎకరాలు అమ్మేసిన.
అమ్మేసినావు
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉన్నింది వాయి.
చూడు. ఇంకెట్లరా నువ్వా సౌకర్యలే?
అరే ఆస్తి అంతా అమ్మేసి మేమేం చెడిపోయినలా, చదువులో బిల్డింగ్ కట్టిస్తాండా.
మళ్ళా చదువులో ఎట్లా?
ఎనిమిదేండ్లు కట్టినారు ఒకటే బిల్డింగు.
ఓయమ్మా,
నలభై రెండు వేల మంది మేస్త్రీలు, యాభై నాలుగు వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంట్ కంకర దోలేకే,
అబ్బా అబ్బబ్బా, తోతనే ఉండాలా?
ఒక జగ్గుతా నీళ్లు.
ఎవరు నీళ్ళు దగ్గర నీళ్ళు కనుక్కునేగా
అట్లా కాదు, బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటో ఒకటే ఒక జగ్గు వేయించిన.
బాగా గట్టిగా ఉండాలని చక్కగా.
బిల్డింగ్ చూడాలా,
పా ఎనిమిదేళ్ళు అంటే ఇట్లా దిగుతూ
సుమారుగా బాత్రూమ్ అంత ఉంది.
కాదురా, నేను ఇంకా తొంగు చూస్తాను. ఎనిమిదేళ్ళు అనేది ఎన్నంతస్తులు వెళ్ళిపోయిందని.
పెద్దగా కట్టించి కన్ననా కొడుకులంతా ఎలగొండుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్న దాంట్లోనే గుటుక్కుమనేది.
ఓహో, ఇప్పుడు మన ఇంటికాడికి వచ్చాను, మేమందరం కన్నడ కొడుకులేనా ఊరికా?
మీరు ఎట్లన్నా అనుకోవచ్చు, నా ఉద్దేశం అది.
ఆహా,
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించున్నా?
ఇట్లా బేవర్స్ మాటలు మాట్లాడుతురా అని చెప్పిన. కాదు, ఏమన్నా పని కావాలంటే ముందుగానే అడిగింటి పని ఇప్పించినా నేను.
ఇవన్నీ ఉండి రాత్రి నాకు సఫలం వచ్చింది.
సప్
పండుకుంటే వస్తానులా,
స్వప్నము కాదురా, స్వప్నమును లేదంటే కళను.
కల వచ్చింది.
కళ వచ్చిందా? మేము పని పిల్లల కోసం వెతుకుతా ఉంటే ఈ గొంగూరు పల్లి అంతా
అవునా?
దొడ్డోలుపల్లె.
దొడ్డోలు పల్లి, బొంగోలు పల్లి, సీతమ్మ గుట్ట ఇవన్నీ కాదు, నువ్వే ఎదురు వచ్చినావు.
నాది కాదు ఇది, ఆ అన్న ఫోను.
ఇదే ఊరు అనుకున్నావు, ఓలుగుండప్పుడు పట్టణం
యా ఊరు? మెట్లతో కొడతారు.
కాదురా.
ఇదే దొద్దోలుపల్లి.
ఓలుగుండపురి పట్టణంలో ఇది ఒక గ్రామము, పదహారు గ్రామాలు ఇది ఒక గ్రామము.
ఓహో, అర్థమైంది.
ఈ ఓలుగుండపురి పట్టణం అనేది పెద్ద రాఘవరెడ్డి.
రాఘవరెడ్డి
రాఘవరెడ్డి దగ్గర తలారి పోస్ట్ ఖాళీగా ఉంది నీకు.
ఉంది.
వాడి దగ్గరకు వచ్చి మానవ మట్టంగా అనకువగా పని చేసుకుంటువా, నీ నీ ప్రాణాలతో పాటు నీకు జీతం కూడా ఎక్కువ ఉంటుంది.
రాఘవరెడ్డి దగ్గర తలారిగా పని.
అవు
ఓకే, thank you. ఇంత పొద్దులో వస్తునే వచ్చినా కానీ పని ఇప్పించినావంటే నా పాలిట దేవుడు నువ్వు.
ఉంది ఉంది ఉంది.
రేపే నీ ఫోటో ఇట్లా ప్రేమ కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటా.
దాని బదులు మెట్టుతో గేటు కొట్టు.
ఎలా
ఆ చచ్చిపోయిన వాళ్ళకి రా ఫోటో కట్టేది లే.
అంటే ఫలాని వాడు నన్ను పనిలో పెట్టినాడని గుర్తింపు.
ఏంటి గుర్తింపునా? చచ్చిపోయిన వాళ్ళకి అట్లేసి గుర్తింపు అంటే వాడి దగ్గర మా మానవమట్టంగా పని చేసి పేరు నిలబెట్టు కావాలంటే.
ఈ పిల్లోడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు అనిపించుకోవాలి.
అది నాకు కావాల్సిందే.
సరే
ఇంకేం డబ్బు గిబ్బు లంచం గించం అవసరం లే.
సరే కూర్చోపో. నీ పేరు చూడు, ఇటు నుంచి ఇక్కడ ఎట్లా నిలబెడతానో నాకే తెలియదు.
నీకు తెలియనంత పేరు నిలబెట్టేస్తావా?
చదువులో పెద్ద ట్యాంకీ మీద నిలబెడతా.
అంత పైన వచ్చిన దిగి సాయలే నేను.
సరే, ఓ చిన్న ట్యాంకీ మీద పెడతా, పర్వాలేదు అనిపించుకుంటా.
నా పేరు నిలబెట్టాను, నా పేరు నిలబెట్టి చాలు అంతే.
సరే కూర్చోపో, నిలబెడతా పో.
అంటే డబ్బులు ఇస్తాడు, ఏమన్నా పిల్లలు పిల్లలు చేసినావు అనుకో,
నేను అట్లున్నలే, నువ్వు కదా పనిలో పెట్టిండేది, పద్ధతిగా బతుక్కుంటా.
అది అదే నాకు కావాల్సింది.
సరే.
పో, రెడ్డిని పిలిచి వస్తాడా?
రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. అయ్యా రెడ్డి గారు, ఆహా, ఏమి ఈ తేజస్సు, ఈ రూపము! కలియుగము కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. కలియుగము కలియుగం కలసాలకు ఇది నిలయం. ఎప్పుడు కొడతావురా? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆహాహా ఓహో ఆహాహా. మురళి మోహన గరుడ వాహన మోక్షణ సగుము జనార్దన, మోక్షణ సగుము జనార్దన, చల్లగ రావయ్యా కృష్ణ మమ్ముల బ్రోవుమయ్యా, చల్లగా. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి.
లే!
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, కరనీలవతి సీత కథ వినుము.
ఏమరా నీకన్నీ ఇంత ఇంత వచ్చేది? ఆ? ఏ, పాడు అన్న, మొత్తం పాడాలా?
అందరి బంధువు.
ఓ, ఏ, ఏయ్! ఎన్నిసార్లు ఎక్కుతున్నా సరే?
తాళాలు కొట్టలేక వస్తాను.
ఏ! ఎవడురా నీవు?
లోపల కొడక ఇంత పొద్దులో వచ్చి దండ పెడితే ఎవరు నువ్వు అంటే డ్రామా ఒప్పుకోండేది నేను, అడ్వాన్స్ ఇచ్చిండేది నాకు, నన్ను ఎవరు అంటే నువ్వెవరు?
ఆ? ఏయ్, నాయనా! ఎవరు? ఎవరు వాడు? ఎవరు వాడు? ఆ?
ఏమి రేటు పడి చపాతీ?
ఏంది రేట్లే? ఎవరు ఎవరు నువ్వు? ఏం బా
ఎవరు వాడు?
రా
వాడా?
ఆ?
రాఘవరెడ్డి తాగి పిలుచుకొని వస్తానని ఎవరు తిక్కలోని తాగి పిలుచుకొని
ఏయ్ తిక్కలోడు కాదు నాయనా, నీ పని ఇస్తాను నువ్వు ఆయనే
ఓరమ్మా ఇక్కడ.
రాఘవరెడ్డి ఇంకా బాగా ఇచ్చిరే పని.
రాఘవలరెడ్డి ఆయనే. లోపల నా కొడుకు ఆనా కొడుకు ఈనా కొడుకు మిడతా కొట్టిన ఇద్దరినే.
దా పొరపాటు అయిపోయింది, చిన్నగా అడ్జస్ట్ చేయి, ఏడే ఉండిపోతా.
ఇట్లయితే బాగా పేరు నిలబెడతావు నమ్మకం వస్తుంది నాకు. ఉండు.
ఏ!
అయ్యి వాడిని అక్కడ దాకా మళ్ళా
ఏ మన ఇద్దరు మా అన్నదమ్ములు ఎక్కడ అనకూడదు నన్ను.
అనకూడదా?
ఆహా.
సరే సరే.
ఏ! ఎవరు వాడు?
వాడు మన ఇంట్లో ఇంతకు ముందు పని చేస్తాను చూడు, తలారి రామన్న.
తలారి రాముడికో.
తలారి రామన్న కొడుకు సిద్ధన్న ఈయన పేరు.
రాముడుకు
రాముడు కొడుకు ఈయన పేరు సిద్ధన్న.
ఆ? తలారి రాముడు కూడా సిద్ధుడు అంటున్నావా?
నేను సిద్ధన్నా, ఈడు గుద్దన్నా,
బుడ్డన్న కాదు, బుడ్డన్న, పానీపూరి బుడ్డన్న.
బుడ్డన్నా.
తలారి రాముడు కొడుకు అంటున్నావు.
రావణ కొడుకు.
నీ తండ్రి పాటలు నీలా కనపడుతున్నావా? కానీ నీకేమిటవుడు?
నాకు అదే డౌట్, నా పోలికలు నీకు లేవేనే.
కూలి చేసుకునే కూలి వాళ్ళు మేము ఇక్కడ, రాజ్య పరిపాలన చేసే దేశానికి మేము ఇక్కడ.
ఏంటో పెట్టారండి
మాతో సరి సమానం మీకు పోలికయ్యా.
గ్యారంటీకి చెప్పినవారు ఇట్లా ఫోటో కట్టిస్తా నేనే, కట్టించేస్తాం ఇట్లయితే.
మా నాయన వాళ్ళ ఇంట్లో ఉందంటువే.
ఏ ఉంటే మాత్రం పోలుకులు వస్తాయేం బాయ్? మా నాయన పోలుకు నా పోలుకులు నీకు లేవని. ఇంకరా ఏందో ఒకటి అడ్జస్ట్ చేస్తామా?
సరే పో.
సౌండ్ అడ్జస్ట్ చేస్తానువా?
ఉండు ఉండు ఉండు.
ఏ!
ఉండి ఉండి వానికి పాపం పసిబిడ్డ తెలుసునా?
నీకు తెలుసు కదా.
నాకు తెలుసు చెప్పినావా? అయితే వాడు ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటాడు. అయితే నా పేరు నిలబెడతానని చెప్పినానులే, ఏం భయంలే, బాగా నిలబెడతాడు.
ఏమిటి ఏమని వచ్చింది?
అక్కడెక్కడ దెబ్బలు లేక అక్కడెక్కడ తిరిగిలేరుకొని వస్తా అంటే, ఏ రెడ్డి దగ్గర పని ఉందిరా, నేనే పిలుచుకొచ్చా.
దిప్పల్లా పని చేస్తావని నా దగ్గరికి వెళ్తున్నావు నువ్వు. దిప్పల్లా పని చేస్తావు దగ్గరికి
అంటే దిబ్బల్లో ట్రాక్టర్ ఎరువు గిరువు వెతుకుతా ఇందా.
రమ్మను వాడిని.
రా పో సారు, రా ఇప్పుడు గౌడ పూలు రెండు మూడు రూగులేసి వస్తా నేను.
రాలేదా? ఏమిటి వచ్చింది?
పని కోసం
పని కోసమా?
యాలరా
ఏమన్నా ఏడు సొత్తు రా?
నేను పుట్టకోసి ఒకటి ఏడుస్తాను. కన్నులు మంట అయితే అంటే తుడుచుకుంటాను, దానికంతా ఏడుస్తాను.
కష్టాలా? పని కోసమా?
ఏడసల్సింది మీ ఇంటికాడ
పని కోసం.
పని కోసమా? నీ ముఖం చూస్తుంటే పని చేసిన మాదిరి కనపడలే కదరా.
ఎవరా
నువ్వే
పండుకో,
అనుకుంటే ఏం చేస్తామని గబ్బులా కొడక నువ్వు.
పండుకోని పని చెప్పు, చేయకుంటే అప్పుడు మాట్లాడు.
అవునా? ఏం పనులొచ్చు?
నేనేం సిక్కితే చేస్తా,
సిక్కితే వదిలే రకం కాదు నువ్వేడా. అలా కదా బాయ్.
సిక్కలా ఈ గేటు వాళ్ళు వేసేసిన ఇట్లా అయిపోయింది నా పని.
అవునా?
తగిలించుకున్నావు, ఏం చేస్తావు?
నీకు ఫోన్ దగ్గర మాట్లాడు అట్లా కదా అయితే. ఈ సభాముఖానికి చేరవచ్చుకున్నాడు కావున ఈ రాగవంటి భౌతిక పరాక్రమం తెలుసుకుందా?
నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే ఆలకించమురా.
సరే.
అట్టి ఒక్క సమయమందు.